Hello everyone, welcome to S R tutorials. Friends, ఈ వీడియోలో మనం తెలంగాణకు సంబంధించి న్యూస్ పేపర్లో పబ్లిష్ అయిన ఇంపార్టెంట్ అప్డేట్స్ని అయితే తెలుసుకుందాం. సో ఇక్కడ మనకి కొలువులు ఇవ్వండి కాల్మొక్తా అంటూ రావడం జరిగింది. కాంగ్రెస్ నేత కాళ్లపై పడిన యువతి, గ్రూప్ టూ గ్రూప్ త్రీ పోస్టులు పెంచాలని వినతి, హామీ ఇవ్వని ప్రణాళికా సంఘం ఉపాధ్యక్షుడు చిన్నారెడ్డి, ఇది రాకపోతే మరో పరీక్ష రాసుకోండని ఉచిత సలహా, ప్రభుత్వ తీరుపై నిరుద్యోగుల ఆగ్రహం అంటూ మనకైతే నమస్తే తెలంగాణలో అయితే పబ్లిష్ అయిందనమాట. సో దీని గురించి చూద్దాము. ప్రజావాణిలో ఒక నిరుద్యోగ యువతి రాష్ట్ర ప్రణాళికా సంఘం ఉపాధ్యక్షుడు చిన్నారెడ్డి కాళ్ల మీద పడిన తీరు నిరుద్యోగ యువతను కదిలించింది. రాష్ట్రంలో ఈ నెల తొమ్మిదవ తేదీన నిర్వహించిన గ్రూప్ వన్ ప్రిలిమినరీ పరీక్షలో అర్హత సాధించిన వారిని ఒకటి ఈస్ట్ యాభై నిష్పత్తిలో కాకుండా ఒకటి ఈస్ట్ వంద చొప్పున మెయిన్ పరీక్షలకు మెయిన్ పరీక్షలకు ఎంపిక చేయాలని పరీక్షార్థులు కోరుతున్నారు. ఇదే అంశంపై శుక్రవారం ప్రజాభవన్లో నిర్వహించిన ప్రజావాణి కార్యక్రమంలో చిన్నారెడ్డిని పలువురు నిరుద్యోగులు కలిసి వినతి పత్రం అందజేశారు. అయితే ఈ సమయంలో ఒక మహిళ చిన్నారెడ్డి కాళ్ల మీద పడింది. మెయిన్ పరీక్షలకు మెయిన్ పరీక్షలకు ఒకటి ఈస్ట్ వంద నిష్పత్తి ప్రకారం అభ్యర్థులను ఎంపిక చేయాలని, గతంలో ఇచ్చిన హామీ ప్రకారం గ్రూప్ టూలో రెండు వేలు, గ్రూప్ త్రీలో మూడు వేల చొప్పున పోస్టులు పెంచాలని ప్రాధేయపడింది. అయినప్పటికీ చిన్నారెడ్డి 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 నుంచి వారికి ఎలాంటి హామీ లభించలేదు. ఈ సందర్భంగా చిన్నారెడ్డి నిరుద్యోగులతో మాట్లాడుతూ, ప్రస్తుత ఉద్యోగ నోటిఫికేషన్ పరీక్షలు రాసుకోండి, ఈ నోటిఫికేషన్ ద్వారా మీకు ఉద్యోగాలు రావా, రాకపోతే మరో నోటిఫికేషన్ వస్తుంది, దానికి ప్రిపేర్ అవ్వండి అంటూ ఉచిత సలహా ఇచ్చారు. రాష్ట్రంలో వచ్చే నాలుగేండ్లలో ముప్పై లక్షల మందికి స్కిల్స్ నేర్పించి మల్టీనేషనల్ కంపెనీల్లో ఉద్యోగాలు ఇప్పిస్తామని చెప్పారు. అంతే తప్ప నిరుద్యోగుల విజ్ఞప్తిపై సానుకూలంగా స్పందించలేదు. దీనితో నిరుద్యోగులు ఒక్కసారిగా హతాశులయ్యారు. ఎన్నికల ముందు కాంగ్రెస్ పార్టీ నిరుద్యోగులకు ఇచ్చిన హామీలేమిటి, ఇప్పుడు మాట్లాడుతున్నదేమిటి అంటూ ఆవేదన వ్యక్తం చేశారు. బీఆర్ఎస్ ప్రభుత్వ హయాంలో సీఎల్పీ నేతగా వ్యవహరించిన ప్రస్తుత డిప్యూటీ సీఎం మల్లు భట్టి మల్లు భట్టి విక్రమార్క వీరు సైతం గ్రూప్ వన్ మెయిన్కు ఒకటి ఈస్ట్ వంద నిష్పత్తిలో అవకాశం కల్పించాలని అసెంబ్లీలో కోరారని నిరుద్యోగులు గుర్తు చేస్తున్నారు. నాడు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు అసెంబ్లీ సాక్షిగా చేసిన డిమాండును నేడు అధికారంలో ఉండి కూడా నెరవేర్చకపోతే ఎలా అని ప్రశ్నిస్తున్నారు.
అయితే ఒకటి ఈస్టు వంద ఎందుకంటే అంటూ తెలిపారు. వాస్తవానికి తెలంగాణ రాష్ట్రం ఏర్పడిన తర్వాత బీఆర్ఎస్ ప్రభుత్వ హయాంలో తొలిసారిగా ఐదు వందల మూడు పోస్టుల భర్తీకి గ్రూప్ వన్ నోటిఫికేషన్ విడుదల అయింది. నాడు భారీ నోటిఫికేషన్ వెలువడడంతో ఎన్నో ఆశలతో లక్షలాది నిరుద్యోగులు పరీక్షలకు హాజరయ్యారు. గ్రూప్ వన్ పరీక్ష పేపర్ లీక్ అవ్వడం, ప్రభుత్వం మారిన నేపథ్యంలో ఆ నోటిఫికేషనే రద్దు చేశారు. గ్రూప్ వన్ పరీక్షల కోచింగ్ల కోసం ఎంతో ఖర్చు చేసిన చాలామంది అభ్యర్థులకు మరోసారి పరీక్ష నిర్వహణ ఆర్థిక భారంగా పరిణమించింది. కొంతమందికి ఉద్యోగ అర్హత వయస్సు కూడా దాటిపోతున్నది. సుదీర్ఘకాలం నిరీక్షించలేక కొందరు ఏదో ఒక పనిలో చేరిపోయారు. ఈ నేపథ్యంలో గ్రూప్ వన్ కొత్త నోటిఫికేషన్ ప్రకారం నిర్వహించినటువంటి ప్రిలిమినరీ పరీక్షలకు అభ్యర్థులు సరిగా ప్రిపేర్ కాలేకపోయారు. కొందరు నిరుద్యోగులు కాంగ్రెస్ తరపున ఎన్నికల ప్రచారంలో పాల్గొనగా ఇన్ సర్వీస్ ఉద్యోగులు ఎన్నికల విధుల్లో నిమగ్నమయ్యారు అంటూ సో ఈ విధంగా తెచ్చారు. అదేవిధంగా మనకి ఇక్కడ ఉద్యమ కార్యాచరణ పాటిస్తాం తెలంగాణ నిరుద్యోగ యువత అంటూ సో ఇక్కడ ఇచ్చారు. గత అసెంబ్లీ ఎన్నికల సమయంలో ఇంటింటికి తిరిగి ఓటర్ల కార్లు పట్టుకొని మరీ కాంగ్రెస్ పార్టీ ఓట్లు వేయాలని ప్రచారం చేశామని నిరుద్యోగులు గుర్తు చేసుకుంటున్నారు. తీరా అధికారంలోకి వచ్చిన కాంగ్రెస్ ప్రభుత్వం తమ పట్ల పూర్తిగా నిర్లక్ష్యంగా వ్యవహరిస్తున్నదని ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. రాష్ట్రంలో ప్రస్తుతం ఎన్ని ఉద్యోగ ఖాళీలు ఉన్నాయనే అంశంపై సీఎం రేవంత్ రెడ్డి ఆధ్వర్యంలో కనీసం సమీక్ష కూడా జరగడం లేదని ఆందోళన వ్యక్తం చేస్తున్నారు అంటూ సో ఈ విధంగా అయితే రావడం అయితే జరిగింది. కొలువులు ఇవ్వండి కాల్ముక్త కాంగ్రెస్ నేత కాళ్ళపై పడిన యువతి అంటూ సో ఈ విధంగా అయితే వచ్చిందనమాట. దీనిపై మీ అభిప్రాయాన్ని కామెంట్ల రూపంలో తెలియచేయండి. వీడియోని లైక్ చేసి మీ సపోర్ట్ని మాకు తప్పకుండా తెలియచేయండి. Thank you.